3 వారాలు అవుతుంది నీతో మాట్లాడక. నేను ఎంత పిచ్చిదాన్ని అవుతున్నా నీకు అర్థమవుతుంది అసలుకి?
మరువనిది నీపై ప్రేమ ఎన్నటికీ.
నాకు నేనే వద్దు, ఈ లోకంలో నేనే ఉన్నాను. పో ఇంటికి వెళ్ళిపో. అసలు
ఓ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుపో.
ఏమని?
ఓకే చెప్పిన పో, ఓకే చెప్పిన పో.
ఓకేనా ఇప్పుడు?
ఓకే.
పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా పో.
మా పెళ్లి చేసుకుంటే వైఫ్ లాగా ఉంటావా, ఫ్రెండ్ లాగానే ఉంటావా?
ఉంటా, ఫ్రెండ్ లెక్కనే ఉంటా.
వైఫ్ లాగా ఉండవా? అదేమి?
అయ్యో, నువ్వు ఎట్లు ఉండమంటే అట్లు ఉంటా చాలా.
ఎట్ల తయారు చేసిందే నీ రూపాన్ని, నువ్వు అల్లాడిస్తున్నావు ఈ భూలోకాన్ని.
పెళ్లి చేసుకుంటా అంటావు.
నీ వల్ల నేను ఏడుస్తున్నా, నీకు అర్థం కావట్లేదు.
కన్నీలే కన్నీరిలే.
నడు.
ఎందుకు చెప్పినావు ఓకే అసలు?
మరి ఏం చేయమంటావు? నువ్వేమైనా వేసుకుంటా అంటున్నావు కదా. నడు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడి. ఇప్పుడు బొక్కలు ఇరగ్గొడతావు, బొక్కలు ఇరగ్గొడతావు.
Hi guys, welcome to our channel Vinay Kanna. Guys, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ప్రాంక్, ఫ్రెండ్ పైన తీసిన ప్రాంక్ ఎండుకు వచ్చేసింది. ఇదే ఎండులో ఒక ట్విస్ట్ ఉంటుంది గైస్. అది అలా వస్తుందని ఆ ట్విస్ట్ నేనే ఉంచుకోలేకపోయినా. ఆ ట్విస్ట్ చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. కానీ కిరాక్ అంటే కిరాక్ వచ్చింది గైస్. ఇంకో విషయం ఏంటంటే ఈ లాక్డౌన్ ఉండడం వల్ల ప్రాంకులు చేయడం కానీ ఇంకా ఇలాంటి ప్రాంక్ లాంటి వీడియోలు చేయడం కానీ చాలా కష్టం అవుతుంది. ఫ్రెండ్స్తో కలిసి మెసేజ్ ఓరియంటెడ్ కానీ లేదా కామెడీ వీడియోస్ కానీ ఏదైనా మెసేజ్ ఉన్న షార్ట్ ఫిలిం లాంటివి తీద్దాం అనుకుంటున్నాను. అవి కూడా తీస్తే మేము సపోర్ట్ చేస్తాం అనుకునే వాళ్ళు కింద కామెంట్లో పెట్టండి. హే అవన్నీ వీడియోలు చేయకు, ఓన్లీ ప్రాంక్లే వీడియోలు చేయి అనుకునే వాళ్ళు కూడా కింద కామెంట్లో పెట్టండి. ఏవి తీసినా మేము సపోర్ట్ చేస్తాం అనుకునే వాళ్ళు కింద కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మీరు వీడియోలు చూస్తారు, మీరు సపోర్ట్ చేస్తారు, మీ అభిప్రాయం తెలుసుకొని మీరు సపోర్ట్ చేస్తేనే తీద్దామని అనుకుంటున్నాను. కింద కామెంట్లో పెట్టండి ఏ వీడియో అయినా సరే సపోర్ట్ చేస్తామని. గైస్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాంక్ మాత్రం కిరాక్ వచ్చింది, సూపర్ వచ్చింది. కామెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you. ఇక వీడియో చూసేద్దాం.
ఏమంటావు చెప్పొద్దు, మాటలని వద్దు నాకు, అనవసరం మాటలు.
నేను వద్దని చెప్తా.
పో ఇంటికి వెళ్ళిపోన్నాడు, పో.
ప్రేమిస్తే ఇంతేనా ఎవరైనా, ప్రాణం పోతున్నా.
ఎక్కడైనా వెళ్ళిపోతాను నేను, పో. నేను కూడా వద్దు, నాకు నేనే వద్దు, ఈ లోకంలో నేనే ఉన్నాను. పో ఇంటికి వెళ్ళిపో. అసలు
వెళ్ళి వెళ్ళి మళ్ళీ రాకే గాయమైన గుండెల్లోకే.
అసలు నువ్వు చెప్పేదాన్ని ఎందుకు వచ్చినావు ఇక్కడికి? నువ్వు వచ్చి మళ్ళీ అన్నీ మంచిగా మాట్లాడుతావు, ఓకే చెప్పిన దానిలాగానే వస్తావు, ఇక్కడికి వచ్చినాక నువ్వు చెప్తావు, ఏడుస్తావు, అన్నీ నువ్వే మాట్లాడుతుంటావు, అన్నీ నువ్వే చేస్తుంటావు. ఏంది అసలు నువ్వు ఏడ్చి నన్ను ఏడిపించవు గీత, పో వెళ్ళిపో. నువ్వు ఏడుస్తుంటే నాకు అవును వస్తుంటుంది.
నీ వల్ల నేను ఏడుస్తున్నా, నీకు అర్థం కావట్లేదు.
కన్నీలే నీవిలే.
ఇంతగానం ప్రేమ ఉన్నదానివి ఫ్రెండ్ లాగానే అంటావు, లవ్గా మార్చుకొని పెళ్లి చేసుకోవచ్చు కదా, అయిపోతుంది.
లవ్ చేయమంటావు అంతే కదా,
లవ్ కాదు పెళ్లి చేసుకో. నేను ఇక అందరిలాగా లవ్ చేయి అక్కడ వెళ్దాం ఇక్కడ వెళ్దాం తిరుగుదాం అంటలే నేను. లవ్ చేసి పెళ్లి చేసేసుకుందాం, డైరెక్ట్ ఇంటికి వచ్చి మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంతే.
అట్లా అంటావు.
నువ్వు ఏడవకు, నువ్వు మాట్లాడతా మాట్లాడతా మాట్లాడినాక పెళ్లి చేసుకుందాం.
మాట్లాడుతూ ఉంటావు ఇంట్లో. పెళ్ళి చేసుకొని మంచిగా చూసుకుంటా అంటావు.
చూసుకుంటా. అసలు ఎట్లా తెలుసా, కాళ్ళని అసలు బయట ఇట్లా పెట్టని అన్న, అసలు పూలలో పెట్టుకొని చూసి ఇట్లా పూలు చల్లుతా నువ్వు నడుస్తుంటే ఇట్లా పూలు ఇట్లా దారి చల్లుతుంటా, ఆ పూలలో నడుచుకుంటూ వెళ్ళేటట్లు చూసుకుంటా నేను తెలుసా. ఇట్లా బయటకు వస్తే ఎండ కూడా దాకని ఇట్లా ఛత్రి పట్టుకొని వెనకాల గొడుగు పట్టుకొని ఉంటాను వెనకాల.
నీకై బ్రతికేస్తున్నా, నిన్నే కలగంటున్నా నువ్వే.
ఇప్పుడు నేను లవ్ చేయాలంటావు,
చెయ్యాలి. చెప్పు ఏమంటావు చెప్పు.
చెయ్యనని చెప్తే ఏమంటావు?
సరే వెళ్ళిపో నువ్వు, నాకు అనవసరం చెప్తున్నా. నేను ఏమన్నా చేసుకుంటా, నువ్వు నేను ఆ రోజు చెప్తున్నా ఈ రోజు చెప్తున్నా అంతే. ఎప్పుడు అదే చెప్పనిస్తుంది ఏంది? ఏమన్నా చేసుకునే నేను హ్యాపీ అంతే కదా. నేను ఏమైనా అయిపోతే నాకేమైనా అయిపోతే నువ్వు హ్యాపీగా ఉండు అంతే. పో
నేను ఎందుకుంటా హ్యాపీగా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు?
పో నువ్వు వెళ్ళిపో. ఇగో మొన్న చెప్పిన టైం ఇచ్చినావు, ఏమని ఆలోచిస్తా నువ్వు ఏం చేసుకోకన్నావు, అందుకే ఏం చేసుకోకుండా ఉన్నా ఇన్ని రోజులు. ఇన్ని రోజులు మంచిగా ఉన్నా అంటే అదే కారణం. నువ్వు ఒక మాట చెప్పిపోయినావు ఆలోచిస్తా అని, అందుకే ఆగిన. నువ్వు ఇప్పుడు ఫిక్స్ అయిపోయినావు, నో అని ఫిక్స్ అయినావు. నేను కూడా నా లైఫ్కి నో చెప్తా, ఫుల్ స్టాప్ పెట్టేస్తా అంతే. పో వెళ్ళిపో.
అంటే ఇప్పుడు నేను నో చెప్తే నువ్వు ఆ పని చేస్తావు.
చేస్తానో చేయను. ఆ మొన్నటి వరకు నువ్వు కామెడీ అనుకున్నావు, చేసి చూపిస్తే అప్పుడు తెలుస్తాను. నువ్వు ఏడవకు గీత, పో వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో. ఎందుకు వచ్చినావు గుడికి వెళ్ళి డైరెక్ట్ వచ్చినావు అంటే వెళ్ళిపో, వెళ్ళిపో, ఏడవకు నువ్వు,
అనుకో మరి ఏడవకే మనసా, కలగల
ఏడవకు నువ్వు, ఏడవకు గీత నువ్వు.
కలగలకే అది నిజమైపోదు కదా.
ఏడవకంటే మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు చెప్పు.
ఇప్పుడు ఏం చెప్తున్నావు నువ్వు?
అదే చెప్తున్నా అంతే.
నీ ఇష్టం ఉంది చేసుకుంటా అంటావు, నా గురించి ఏం ఆలోచించట్లే,
ఆలోచిస్తున్నా కదా, హ్యాపీగా చూసుకుంటాను.
హ్యాపీగా చూసుకుంటావు అని ఆలోచిస్తున్నావు. నువ్వేమైనా చేసుకుంటే మళ్ళీ నేను ఉండగలనా చెప్పు ఒకటి? నేను విడిచిపెట్టి ఉంటానా? నేను
ఎందుకుండవు
3 వారాలు అవుతుంది నీతో మాట్లాడక, నేను ఎంత పిచ్చిదాన్ని అవుతున్నా నీకు అర్థమవుతుంది అసలుకి?
మరువనిది నీపై ప్రేమ ఎన్నటికీ,
నీకు అట్లా అనిపిస్తుంది. పో ఇంటికి వెళ్ళిపో. ఏడుస్తావు నేను లేకపోతే ఏమన్నా చేసుకుంటా అంటావు, అన్నీ మాట్లాడతావు, కానీ నువ్వైతే చెప్పు.
నువ్వు లేని లైఫ్లో నేను ఎట్లుండాలి?
అందుకే ఉండు, పెళ్లి చేసుకొని ఉండు.
ఎటు చూసినా ఒక దగ్గరికి వస్తున్నావు.
మరి ఫిక్స్ అయినా అంతే నేను. చెప్పు
ఆగనిది నీ కోసం కార్చే కంటతడి.
చెప్పు ఏమంటావు?
చెప్పు, పో వెళ్ళిపో. ఇక్కడ రమ్మన్నా మంచిగా అందరు వస్తుంటారు, ఇక అందరు వస్తుంటారు, బాగోదు పో, మళ్ళీ ఏదో అయిపోతుంది పో, అందరూ ఆళ్ళు వస్తుంటారు, మళ్ళీ గలీజ్ ఉంటుంది పో, వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో. మనం చేసుకున్నాక తెలుస్తుంది నీకు పో. చెప్పు,
ఏంది ఇప్పుడు
ఎస్ చెప్పు.
అంటే నేను ఏమన్నా అయిపోని, ఎస్ అయితే చెప్పాలి.
చెప్పు, ఏమన్నా అయిపోవడం కాదు, ఎస్ చెప్పు
ఎస్ ఒకటి కావాలి నీకు.
అంతే.
ఎస్ చెప్తే అంత ఓకే కదా.
అంతా ఓకే, ఫుల్ హ్యాపీ. పెద్ద పార్టీ ఇస్తాను నీకు కూడా, పెద్ద దావత్ ఇస్తా.
నా లైఫ్ పోతుంటే నాకు దావత్ ఇస్తావు.
నేను ఏమైనా చేసుకుంటే నువ్వు కూడా ఏమైనా చేసుకుంటా అంటున్నావు కదా, మరి అప్పుడు పోతలేదా లైఫ్?
సరే
ఏంది సరే
సరే, ఇప్పుడు ఏమంటావు? ఎస్ చెప్పమంటావు?
చెప్పు
చెప్పాలి.
చెప్పు. నేను బలవంతంగా ఒప్పించినట్లుంది, నాకెట్లా అనిపిస్తుంది పో. ఏమవుతుంది
పో ఇంట్లో వాళ్ళతో మాట్లాడిపో.
ఏమని?
ఓకే చెప్పిన పో, ఓకే చెప్పిన పో.
నిజమా?
నిజం అర్థం కాదు పో.
మరి ఏడవడం ఎందుకు?
హ్యాపీగానే చెప్తున్నా పో.
నవ్వుకుంటూ చెప్పు.
నవ్విన పో పో.
అట్లా కాదు, మంచిగా మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ చెప్పు, నవ్వుకుంటూ చెప్పు.
అట్లా ఎట్లా నవ్వుతారు, ఎట్లా నవ్వుతారు?
ఓకేనా? ఇప్పుడు పెళ్ళి చేసుకుంటావా?
ఓకే పో పో, చేసుకుంటా పో.
మా పెళ్ళి చేసుకుంటే వైఫ్ లాగా ఉంటావా, ఫ్రెండ్ లాగానే ఉంటావా?
ఉంటా, ఫ్రెండ్ లెక్కనే ఉంటా.
ఎట్లుంటావు? వైఫ్ లాగా ఉండవా? అదేంది?
అయ్యో నువ్వు ఎట్లా ఉండమంటే అట్లా ఉంటా చాలా.
ఎట్ల తయారు చేసిందే నీ రూపాన్ని, నువ్వు అల్లాడిస్తున్నావు ఈ భూలోకాన్ని.
పెళ్ళి చేసుకుంటా అంటావు పక్కా?
పక్క పో పో పో, మాట్లాడిపో ఇంట్లో వాళ్ళతో.
నన్నే ఇంట్లో అయితేనే.
పో ఇంకా మాట్లాడిపో. వస్తావా ఇంటికి? నడు.
ఎందుకు చెప్పినావు ఓకే అసలు?
మరి ఏం చేయమంటావు? నువ్వేమైనా వేసుకుంటా అంటున్నావు కదా, నడు ఇంట్లో వాళ్ళతో మాట్లాడి. ఇప్పుడు బొక్కలు ఇరగ్గొడతావు, బొక్కలు ఇరగ్గొడతావు. కోపం తెప్పియకు, నువ్వు నవ్వకు, నాకు కోపం వస్తుంది.
ఇంతగా సెన్స్ ఉందా అసలు నీకు?
నీకేమన్నా ఉందా? నువ్వు నన్ను అంటున్నావు.
నీకు అసలు నీకు ఇంతగా తెలివి ఉందా? ఏమైనా చేసుకుంటా అంటే ఓకే చెప్తారా?
మరి నువ్వు ఏమైనా చేసుకుంటే మరి నేను ఎట్లుండాలి?
ఏమైనా చెప్తే, ఏమైనా చేసుకుంటా అంటే ఓకే చెప్తారా? అంతేనా?
చెప్తారు అప్పటిదప్పుడు ప్రాణాలు కాపాడడానికి ఎన్ననే చెప్తారు.
VNS.
ఫ్రెండ్షిప్కి మచ్చ తెస్తున్నావు కదా మరి.
నేను మచ్చ తెచ్చిందా? ఈ ఇక్కడ దాకా తెచ్చింది ఎవడు?
అలా అలా
<laughs>
గిగ్గిసోటి పనులు చెయ్యకని చెప్పినా నీకు, ఎందుకు ఆడుకుంటున్నావు నువ్వు ఇట్లా?
నీ పొట్టిదానా ఎస్ ఎందుకు చెప్పినావు అసలు? ఏమైనా చేసుకుంటా అంటే ఎస్ చెప్తారా? చెప్పు చెప్పు. ఫ్రెండ్షిప్కి మచ్చ తెస్తున్నావు అసలు నువ్వే మళ్ళా. అసలు నో చెప్తావు అనుకున్నా.
నేను ఈ కాన్సెప్ట్ తెచ్చినందుకు నిన్ను అనాలే, ఇక్కడ దాకా తీసుకొచ్చినావు.
నువ్వు నీ నవ్వు చాలమ్మా ఎన్నాళ్ళైనా ఎవరు మరి
కనిపించిందా కెమెరా?
కనిపించింది, అటు ఇటు సందులో పెట్టి తీస్తూ రేటు కనిపించకుండా.
అయితే ఇక నీకు ఓకే చెప్పి పెళ్లి చేసుకుందాం అని ఫిక్స్ అయ్యాను. ఎట్లా ఆలోచించిన అసలు, ఎంత అసలు బ్యాడ్ థింకింగ్
ఇప్పటి మందమే చెప్పినా ఓకే అని, ఇంట్లో నొప్పియకుండా చేస్తుండే నేను.
అంటే అసలు ఎట్లా అనుకున్నావు అసలు పెళ్ళి అంటే ఫిక్స్ అయిపోయినా పెళ్లి చేసుకుందాం అది కానీ
ఏం కాలే నేను అట్లా, ఏం కాలే నేను అట్లా.
నువ్వు నీ స్నేహం చాలమ్మా ఓ చిలకమ్మ వరమే అనుకోనా ఈ.
మచ్చ తెస్తున్నావు కదా ఫ్రెండ్స్కి.
నువ్వు ఇదంతా చేసింది నువ్వు, నేను కాదు. ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఫ్రెండ్షిప్ లెక్కనే ఉంటుంది. వీళ్ళు వాళ్ళు ఉన్నారు ఇట్లనే దేశం మీద, నమ్మకండి. ప్రాంకులు చేస్తుర్రు వేస్టులు, అస్సలు నమ్మకండి. మీరు ఎప్పుడు ఫ్రెండ్స్ లాగానే ఉండండి.
గాయస్, ఇది ఫ్రెండ్షిప్ గొప్పదనం తెలపడానికే నా క్లోజ్ ఫ్రెండ్ పైన ఈ పొట్టి దాని మీద ప్రాంక్ చేస్తా.
దానా దిటి పొడి మడల దానా, పొడవాటి జుట్టు దానా, నన్ను చూడే.
ఈ పొట్టి దాని మీద ప్రాంక్ చేస్తా. ఈ పొట్టిది నేను ఏమైనా చేసుకుంటానేమని ఓకే చెప్పింది, అంతేగాని ఓకే చెప్పకుంటుండే అస్సలు. బలవంతం చేసిన నా ప్రాణాలు ఎక్కడ పోతాయి అన్న దాని మీదనే ఓకే చెప్పింది. మాలాంటి ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. అలా ఉన్న ఫ్రెండ్స్కి సెల్యూట్. మాలాగానే ఉండండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగానే చూడండి. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడినైతే మస్తు కొట్టుర్రి, నన్ను ఇంతగానో ఏడిపించిండు. ఛీ.
గాయస్ తప్పుగా అనుకోకండి.